శుభ్రంగా ఉంటారో అక్కడ భగవంతుడు అనేవాడు ఉంటాడు. ఎక్కడైతే శుచి లేకుంటుందో, శుభ్రత లేకుంటుందో అక్కడ భగవంతుడు ఎప్పుడు నివసించడు. ఎక్కడైతే శుచిగా శుభ్రంగా ఉన్న గృహంలో ఎవరుంటారు? ధనలక్ష్మి ఉంటారు. ఎప్పుడైతే శుచి శుభ్రత లేని ఆ ఇంట్లో కానీ పరిసరాల్లో కానీ దరిద్ర లక్ష్మి నివసిస్తుంది. మనం ఏం చేస్తాం? ముఖ్యంగా మన స్త్రీలము, మన పిల్లలకు చాలా టైం అవుతుంది, మా మొగోళ్ళు డ్యూటీకి పోతారని చెప్పేసి ఏం చేస్తారు? లేచిన కాడ కసపట్టు నొక్కని డైరెక్ట్గా బిస్తర్ బొంతలాగానే ఉంటాయి. ఇక గ్యాస్ కట్ట తుడవకుండా చేయకుండా డైరెక్ట్ పొయ్యి అంటిపెట్టి చాయ్ కాచి వంట చేసి వాళ్ళ టిఫిన్ పెట్టి తోలుస్తుంటారు. అవునా కదా? ప్రతి ఇంట్లో జరిగే సమస్య అదే ఉంటుంది. అట్లా చేయడం వల్ల ఏమవుతుందంటే అనారోగ్య సమస్యలు కాదు. మనం ముఖ్యంగా స్త్రీ ఏం చేయాలి? ఒక అర్ధ గంట బిఫోర్ లేవాలి. లేచి ఏం చేయాలి? కసు అవి చేసుకున్న తర్వాత గ్యాస్ అవన్నీ శుభ్రంగా చేసుకున్న తర్వాత ముఖ్యంగా మొదట స్నానం చేయాలి. అంటే స్త్రీ శరీరం పైన అవన్నీ బ్యాక్టీరియాలే కానీ అవన్నీ ఉంటాయి. అంటే శుచి శుభ్రత లేకపోవడం వల్ల మన శరీరం మీద అవన్నీ ఉండడం వల్ల ఏమవుతుందంటే మనకు అనారోగ్య సమస్యలు ఏర్పడతాయి. స్నానం చేసిన తర్వాత అగ్ని పూజ గదిలో పూజ, లేకుంటే వారానికి ఒకరోజు చేసేటోళ్ళు ఉంటే డైలీ దీపం ముట్టించి, ఇంత పూలు ఎక్కించి ప్రార్థన చేసుకొని, స్వామి నా కుటుంబాన్ని ప్రశాంతంగా ఉంచు, చల్లగా ఉంచు అని చెప్పేసి అక్కడ అగ్నిదేవుని ప్రార్థన చేసుకొని ఇంట్లో పొయ్యి వెలిగించి అప్పుడు వంట చేసి పిల్లలకు కానీ వాళ్ళకి పంపించి మధ్యాహ్నం నుంచి మీ పనులు ఏమున్నా అవి చేసుకోవాలి. అప్పుడు మన ఇంట్లో కూడా, ఎందుకంటే ఫస్ట్ భగవన్నామ స్మరణతోని భగవంతునితోనే మన డేని ప్రారంభిస్తాం కాబట్టి ఏమైతుందంటే మన మైండ్ ప్రశాంతంగా ఉంటుంది, మన పిల్లలు ఆరోగ్యంగా ఉంటారు. అప్పటి వరకు ఎక్కడైతే మన దేవతలను లోపలికి రావాలి అని అనుకున్నామో ఆ టైంలో మనం దీపం ముట్టిస్తాం కాబట్టి అప్పుడు మన ఇల్లు శుభ్రంగా ఉంటుంది, మన ఇంటికి ధనలక్ష్మి వస్తుంది. ఇంకా పురుషులు ఏం చేయాలి? పొద్దుగాల లేచి ఇక పెళ్ళాం ఏమైనా పని చేసుకుంటారు పల్లెటూరులో, ఆఫీసులో అంటే ఏమంటారు, దాంట్లో పట్టణాల్లో ఉన్న వాళ్ళు ఏం చేస్తారు, ఏదో ఒక డ్యూటీ చేసుకుంటారు కాబట్టి పొద్దుగాల లేచి స్నానం ఇంత చేసుకుని డైరెక్ట్ డ్యూటీకి పోతారు. ఇక పల్లెటూరులో ఏముంటుంది, 10 గంటల నుంచి డే షురు అవుతుంది కాబట్టి పొద్దుగాల లేచి ఇక కాలు చేతులు ముఖం కడుక్కొని ఇంట్లో ఉంటే చాయ్ తాగాలి. గప్పలు పట్టుకుంటే ఎక్కడ పోతారు? హోటల్కి పోయి చాయ్ తాగి 10 గంటల 11 గంటలకు ఇంటికి వచ్చి అప్పుడు నిదానంగా స్నానం చేసుకొని తమ పనులు చేసుకుంటారు. అది చాలా పెద్ద తప్పు. పురుషుడు ఏం చేయాలి? ఎట్లయితే ఏ విధంగా అయితే స్త్రీ శుచి శుభ్రతతో స్నానం చేసుకొని తమ కుటుంబంలో పిల్లలకు వంట చేసి పెట్ట చేస్తుందో, పురుషుడు కూడా ఏం చేయాలంటే ఉదయం లేచిన తడవే కాలకృత్యాలు తీసుకొచ్చిన తర్వాత ఫస్ట్ స్నానం చేసుకొని భార్య అక్కడ వాళ్ళు వంట చేసుకుంటే ఇంట్లో దేవుళ్ళు ఉండరు. ఎంత మన ఇంట్లో ఉన్నారు, మా ఇంట్లో దేవుళ్ళు ఉన్నారు, దేవుళ్ళు ఉంటారా? చిన్న ఏదో ఫోటోనో ఏదో ఒక చిన్న విగ్రహమో ఉంటారు, రెండు ఫోటోలు అన్నీ ఉంటాయి. అవిటిని దిన్నం జర శుభ్రం చేసి ఇంత పూలు ఎక్కించి దీపం ముట్టించి ప్రార్థన చేసుకుంటే అప్పుడు ఎంత ప్రశాంతంగా ఉంటుందంటే, మనం మొదట భగవంతుని నామ స్మరణతో స్టార్ట్ చేస్తున్నాం కాబట్టి డే అంతా, రోజంతా ఏమవుతుంది, ఎంతో ప్రశాంతంగా ఉంటుంది, మనకు భగవంతుని కృప ఉంటుంది. కాబట్టి పురుషులు ఏం చేయాలి?
లేచిన తర్వాత కాలకృత్యాలు వేసిన తర్వాత స్నానం, భగవంతుని యొక్క పూజ, ఆరాధన, ధ్యానం. మీరు ఏదైనా గురుదేవుని అనుకుంటే ఆ గురుదేవుని మనస్ఫూర్తిగా ధ్యానం చేసుకుని, స్వామి నా కుటుంబాన్ని చల్లగా చూడండి, మీ ఇంటి దేవత ఏముంటారో వాళ్ళని ఒక 2 నిమిషాల పాటు ధ్యానంగా మనస్ఫూర్తిగా ధ్యానించి, స్వామి నా కుటుంబాన్ని చల్లగా చూడు, నా పిల్లల్ని చల్లగా చూడు, అర్కత్ బర్కత్ అయ్యేటట్లు చూడు అని చెప్పేసి ఒక 2 నిమిషాలన్నా ధ్యానం చేస్తే భగవంతుడు అడిగితేనే ఇస్తాడు. అడగంది మన అమ్మ కూడా పోబెట్టి ఆకలైందమ్మా అంటేనే అన్నం పెడతాడు. కాబట్టి భగవంతుడు కూడా తన గురించి 2 నిమిషాలైనా ధ్యానం చేస్తే తప్ప భగవంతుడు మనకేమి ఇవ్వడు. మన పురుషులు ఏం చేయాలి? ఉదయం లేచిన స్నానము, భగవంతుడి దర్శనం తర్వాత మీ డే ఒక ఇంత బొట్టు కంపల్సరీ. టిక్లీలు పెట్టుకునేటోళ్ళంటే ఇది ఒక్క చిన్న టిక్లీలు పెట్టుకోకండి, మంచిగా కుంకుమ కనిపించేటట్లు కుంకుమ పెట్టుకుంటే కుంకుమ ఏం చేస్తుంది? ఎదుటి వాళ్ళ దృష్టి, చెడు దృష్టిని నివారిస్తుంది. కాబట్టి కంపల్సరీ కుంకుమ బొట్టు పెట్టుకోవాలి. పురుషులు కూడా మనం ఏం చేస్తారు? మంచిగా కుంకుమ బొట్టు పెట్టుకొని బయటికి వెళ్తే మీ పనులు కూడా తప్పకుండా అవుతాయి. కాబట్టి మనం ఎంత శుచి శుభ్రంగా, ఎంత మడి ఆచారాలు, ఎంత మంచి పాటిస్తే అంత మన ఇంట్లో ధనలక్ష్మి ఉంటుంది. ఎక్కడైతే శుచి శుభ్రం ఉంటుందో అక్కడే లక్ష్మి ఉంటుంది. ఎక్కడైతే భగవంతుని నామస్మరణ, ఎక్కడైతే గురునామ స్మరణ ఉంటుందో వాళ్ళ ఇంట్లోనే భగవంతుడు వసిస్తాడు. కాబట్టి ఇక మీదట చెప్పినన్ని పాటిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, बोलो अंबा भवानी माता की जय, सद्गुरुनाथ महाराज की जय।